భారత వన్డే జట్టుకు కొత్త కెప్టెన్ రాక. సారథ్య రేసులో అందరికంటే ముందున్న శ్రేయస్ అయ్యర్. రోహిత్ పై కెప్టెన్సీ భారం తగ్గించనున్న సెలెక్టర్లు. ఆసియా కప్ టోర్నీ తర్వాత అధికారిక ప్రకటన.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
భారత వన్డే క్రికెట్ జట్టులో భారీ మార్పులకు రంగం సిద్ధమవుతుంది. ప్రస్తుత కెప్టెన్ రోహిత్ శర్మ స్థానంలో యువ ఆటగాడు శ్రేయస్ అయ్యర్కు సారథ్య బాధ్యతలు అప్పగించేందుకు సెలెక్టర్లు మొగ్గు చూపుతున్నట్లు అధికారిక వర్గాల సమాచారం. జట్టు దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని అయ్యర్ను భవిష్యత్తు నాయకుడిగా తీర్చిదిద్దాలని సెలక్షన్ కమిటీ భావిస్తుంది. యుఏఈలో సెప్టెంబర్ 9 నుంచి 28 వరకు జరగనున్న ఆసియా కప్ ముగిసిన వెంటనే ఈ కీలక నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. కెప్టెన్సీ భారం నుంచి రోహిత్ శర్మకు విముక్తి కల్పించడం కూడా ఈ మార్పు వెనక ఉన్న ప్రధాన ఉద్దేశాలలో ఒకటిగా తెలుస్తుంది. మరోవైపు భారత క్రికెట్ కు దశాబ్దాలుగా సేవలందిస్తున్న సీనియర్ ఆటగాళ్లు Rohit Sharma, Virat Kohli వన్డే భవిష్యత్తుపై కూడా కీలక చర్చ జరుగుతుంది. వారిద్దరు తమ వన్డే కెరీర్ పై స్వయంగా నిర్ణయం తీసుకునేందుకు సెలెక్టర్ల అవకాశం కల్పించనున్నారు. రాబోయే ఆస్ట్రేలియా పర్యటనే వీరిద్దరికి చివరి వన్డే సిరీస్ కావచ్చని ప్రచారం. 2027 వన్డే ప్రపంచ కప్ లక్ష్యంగా యువ జట్టును నిర్మించే ప్రణాళికలో భాగంగా ఈ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే టెస్టు జట్టు పగ్గాలు చేపట్టిన శుభ్మన్ గిల్ ఆసియా కప్ లో సూర్యకుమార్ యాదవ్ కు డిప్యూటీగా టీ20 జట్టు వైస్ కెప్టెన్ గా ఎంపికయ్యాడు. ఫార్మాట్ల వారీగా వేరువేరు కెప్టెన్లను నియమించడం ద్వారా భారత క్రికెట్ లో కొత్త శకానికి నాంది పలకాలని సెలెక్టర్లు యోచిస్తున్నారు. మొత్తానికి ఆసియా కప్ తర్వాత భారత క్రికెట్ లో సరికొత్త మార్పులు ఖాయంగా కనిపిస్తున్నాయి.